తెలంగాణ రాష్ట్రం వచ్చి ఇన్నేళ్ళు అయినప్పటికీ కూడా చాలా వరకు కూడా ఇచ్చింది మేము, తెచ్చింది మేము అని ఒక పక్కన ప్రగల్భాలు పలుకుతున్నప్పటికీ కూడా మరొక పక్క నిరుద్యోగులు మాత్రం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలంగాణ వచ్చి ఇన్ని సంవత్సరాలైనా మా కొలువులు ఎటుపోయినాయి, నిరుద్యోగుల అసలు ఉద్యోగాలు ఎవరికి వచ్చినాయి అని చెప్పి అనేకమైనటువంటి సందేహాలు వాళ్ళను నెలకొంటా ఉన్నాయి. ఇంకా కూడా ఇప్పటికీ కూడా నిరుద్యోగులంతా కూడా తమ పోరాటాన్ని చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అంటే ఒకప్పుడేమో ఉమ్మడి పాలకులు ఉన్నప్పుడు మాకు న్యాయం దక్కలేదని ఒకప్పుడు కొట్లాడితే, ఇప్పుడు మాత్రం మన రాష్ట్రం అంటే మన నీళ్లు మన నిధులు మన నియామకాలు అని చెప్పి ఏదైతే నినాదంతో వచ్చినటువంటి యువతంతా కూడా ఇప్పటికీ కూడా అదే నినాదాలతోటి మరి మాకు ఉద్యోగాలు ఎప్పుడు వస్తాయని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో నిరుద్యోగ జేఏసీ నాయకుడు janardhan మనతో పాటు ఉన్నాడు. అసలు ఆయన లక్ష్యమేంది? ఎందుకంటే ఈ janardhan, ఇదే janardhan అనేటటువంటి వ్యక్తిని నేను ఎన్నో సంవత్సరాలుగా చూస్తూ ఉన్నా. ఇదే janardhan అనేటటువంటి వ్యక్తి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయమని చెప్పి కాళ్ళు పట్టుకొని అడిగినటువంటి వ్యక్తులలో తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడున్నటువంటి మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవరూ అడగనటువంటి పరిస్థితులలో janardhan అనేటటువంటి యువకుడు అడిగినటువంటి పరిస్థితి ఉంది. మరి ఆయన అడిగి తెలుసుకుందాం, అసలు ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరుద్యోగులు ఏం చేయబోతా ఉన్నారు, అసలు వీళ్ళ లక్ష్యం ఏందనేటటువంటి అంశాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా నమస్తే janardhan గారు, ఏంది పరిస్థితి? తెలంగాణ రాష్ట్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఒక పక్కనే వాళ్ళు సెలబ్రేషన్స్ చేసుకుంటా ఉన్నారు. చాలామంది కూడా ఎవరైనా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఒక నిరుద్యోగ యువతగా ఇప్పటికీ మీరు మాత్రం అసలు నిరుద్యోగుల పక్షాన కొట్లాడడానికి ఇప్పటికీ సిద్ధం. అంటే తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజే janardhan ఈరోజు ఇవన్నీ కూడా అసలు అంటే జాబ్ క్యాలెండర్కి సంబంధించి కానీ అనేక అంశాల గురించి నిరుద్యోగ యువత ఇప్పటికి కూడా నేను చూస్తూ ఉంటే నిరుద్యోగ యువత మీకు ఫోన్ చేసి నోటిఫికేషన్ ఎప్పుడన్నా అడుగుతాను, మీరేమన్నా రేవంత్ రెడ్డి ఏమన్నా పర్సనల్గా మీరేమన్నా సలహాదారులా, మీరేమన్నా ఎట్లా మరి ఎందుకు మీకు నిరుద్యోగులంతా ఫోన్ చేస్తూ ఉన్నారు?
నిరుద్యోగులందరూ ఫోన్ ఎందుకు చేస్తున్నారంటే మీరు ముందు చెప్పినట్టే ఆ రోజు కాళ్ళు పట్టుకొని ఓటు అడిగినాం. వీళ్ళని అందరినీ బస్సు యాత్రలకు తీసుకొని పోవడానికి కూడా వాళ్ళందరికీ ఒక మనోధైర్యాన్ని ఇచ్చి ముందు పోయినాం. ఎందుకంటే కాంగ్రెస్ వస్తుందో రాదో తెలియనటువంటి పరిస్థితిలో కాంగ్రెస్ నాయకులు ఉన్నారు. ఒకళ్ళు రాకుంటే మా పరిస్థితి ఏంది, తర్వాత రిజల్ట్ వచ్చిన తెల్లారే ఏం చేద్దాం డిసెంబర్ మూడు కని వాళ్ళు ఆలోచించుకుంటున్న పరిస్థితులలో మరి యువత వచ్చి ప్రచారం చేస్తే కాంగ్రెస్ కాంగ్రెస్ రాకుంటే మమ్మల్ని బీఆర్ఎస్ వాళ్ళు వస్తే ఏం చేస్తారు, మళ్ళీ మా మీద కేసులు అయితే ఇవన్నీ రికార్డులు పెట్టుకొని తోడి మమ్మల్ని ఏదో ఒక విషయంలో ఇరికిస్తే చేస్తే ఏందనేటటువంటి ఒక డైలామాలో ఉన్నప్పుడు వాళ్ళకు ఒక మనోధైర్యాన్ని ఇచ్చి తీసుకొని పోయినటువంటి వాళ్ళం ఆ రోజు అందరికీ తెలుసు. దాని తర్వాత కూడా కాంగ్రెస్ ఏ విధంగా మాకు హామీ ఇచ్చి వాళ్ళు ఈ విధంగా పత్రికా ప్రకటనలు ఇచ్చి హామీ ఇచ్చిర్రో, దాని తర్వాత ప్రియాంక గాంధీ గారు వచ్చి ఏదైతే హామీ ఇచ్చిర్రో యూత్ డిక్లరేషన్ అని, దాని తర్వాత వాళ్ళు జాబ్ క్యాలెండర్ అని ఏదైతే ఇచ్చిర్రో మళ్ళీ వచ్చినాక ఈ జాబ్ క్యాలెండర్లు ఇది ఫస్ట్ది ఇది రెండోది ఏది అమలు కాకుండా ఉన్నప్పుడు డిసెంబర్లోనే ప్రభుత్వం వచ్చినాక వాళ్ళు తప్పటడుగులేసి అక్రమంగా పోలీస్ రిక్రూట్మెంట్ చేస్తున్నప్పుడు, అక్రమంగా గ్రూప్ ఫోర్ రిక్రూట్మెంట్కు ముందడుగులు వేసినప్పుడు ఆ రోజు నుంచే మీరు చేస్తున్న తప్పని ఉద్యమానికి మళ్ళొక్కసారి శ్రీకారం చుట్టిన కాంగ్రెస్ వచ్చే నెల రోజులు కాకముందే వీళ్ళు తప్పులు అడిగేస్తున్నారు, జారుడు బండ మీద తప్పుల జారుడు బండ మీద జారుతున్నారు. ఈ జారుడు అనేటటువంటిది ఆగదు, వాళ్ళు ఒక తప్పు చేయడం లేదు, జారుడు బండ మీద జారుతున్నారు కాబట్టి ఇది ఆపడం ఎవరి వల్ల కాదు అనే ఉద్దేశంతో డిసెంబర్ నుంచి నన్ను ఆ రోజు అందరు తిట్టిర్రు. అప్పటి నుండే మాట్లాడుతున్నాం కాబట్టి janardhan ఫస్ట్ తిట్టినాం, తర్వాత కరెక్ట్గానే ఉన్నాడు, జియో ట్వంటీ నైన్కి అన్నీ ఎత్తుకున్నాడు అని అనుకున్నారు. దాని తర్వాత మధ్యలో తిట్టిర్రు. మొత్తానికి ఈ సంవత్సరంన్నర కాలంలో వాళ్ళు janardhan పదిహేను నెలలుగా చూసి వాళ్ళు ఏమనుకున్నారంటే కరెక్ట్ మాట్లాడుతున్నాడు, కాంగ్రెస్ అని కరెక్ట్ దొరికిండు, వాళ్ళు చేసే తప్పును ముందే పసిగట్టిండు, ఈయనైతేనే కరెక్ట్ వాడు అనేటటువంటి చాలా మందికి వెళ్ళిపోయింది. నేననే కాకుండా చాలా మంది కూడా ఉస్మానియా యూనివర్సిటీ వేదిక కానీ ఇంకా ఇంకా రకరకాలకు కూడా మా నిరుద్యోగులు అందరు చేస్తున్నారు. నేను ఈరోజు మాట్లాడుతున్నాను, చాలా మంది కూడా నాకు వెనక సపోర్ట్గా ఉండడం, డాటా ఇవ్వడం, నన్ను ఏదన్నా పోలీసులు ఇబ్బంది పెట్టినా వాళ్ళు ఎమ్మటే పోలీస్ స్టేషన్లకు రావడం ఇవన్నీ చేస్తున్నారు. కొంత ఇక్కడ అశోక్ నగర్ బేస్ కూడా అయితే కలిసికట్టుగా చాలా పనిచేస్తున్నాం కాబట్టి మా మీద ఒక నమ్మకం ఏర్పడింది కాబట్టి అడుగుతారు.
అయితే ఇప్పుడు ఇప్పుడున్నటువంటి నేపథ్యంలో ఒక ప్రతిపక్ష పార్టీలు కానీ ఏ నాయకుడు కూడా ఈరోజు రేవంత్ రెడ్డిని ప్రశ్నించేటటువంటి పరిస్థితి లేదు. అంటే ఈ కాంగ్రెస్ పాలనను ప్రశ్నించేటటువంటి పరిస్థితి ఎక్కడ కూడా కనిపిస్తలేదు. గతంలో కేసీఆర్ పాలనను కూడా ఈ ఇప్పుడున్నటువంటి ఎవరైతే అధికారం అనుభవిస్తున్నటువంటి నాయకులలో కూడా చాలామంది కూడా రోడ్డుపైకి ఎక్కి ప్రశ్నించినటువంటి వ్యక్తులలో ఎవరు కూడా లేరు. ఇటువంటి నేపథ్యంలో మరి జనార్దన్కి మరి నిరుద్యోగులు కానీ ఇతర రాజకీయ పార్టీలు కానీ అండగా నిలుస్తాయి అనుకుంటున్నారా? లేదంటే ఏదైనా కేసులు పెట్టి మిమ్మల్ని ఒత్తిడి చేసేటటువంటి ప్రయత్నంలో నిరుద్యోగుల గురించి నీకెందుకు janardhan, నీ పని నువ్వు చూసుకో, నీకు అంత అవసరం లేదు అని చెప్పి ఏమైనా చెప్తే ఆగేటటువంటి పరిస్థితి ఏమైనా జనార్దన్కు ఉన్నదా?
ఆగే పరిస్థితి ఏం లేదు. Already group one mains exam జరిగే ముందు రోజు ఆదివారం నాడు అరెస్ట్ చేయడం జరిగింది. కేసు పెట్టారు, నాంపల్లి కోర్టు తీసుకుపోయారు. ఆ రోజు ఆగలే. రియాజ్ సారు ఎన్ని అబద్ధాలు ఆడిందంటే ఇగో నోటిఫికేషన్ వచ్చే, ఇగొచ్చే, అగొచ్చే, మీరు చదువుకోరు, గ్రూప్ టూకు గ్రూప్ వన్కు సీరియస్గా చదువుకున్న వాళ్ళే ఈ నా వీడియోలు ఇండ్రి, ఆ నోటిఫికేషన్ వస్తాయని చెప్పిండు. సుప్రీంకోర్టులో జరిగేటటువంటి హియరింగ్స్ ఈనడు, హైకోర్టులో ఈనడు, మొత్తం కేసులన్నీ అయిపోయినాయి అంటాడు. కేసు డిస్మిస్ విత్డ్రా చేసుకున్న దానికి వర్డిక్ట్ అని మాట్లాడితే వీటన్నిటిని గురించి మాట్లాడి ఈయన తప్పు చేస్తున్నాడు, కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది, వీళ్ళు చీట్ చేసిర్రు, వీళ్ళ రియాజ్ గారి వీపు పగిలితే కానీ నోటిఫికేషన్ రావని ఒక పదానికి ఆయన మీ ఆయనకు నా వల్ల ప్రాణహాని ఉంది, నేను ఒక ఆయనను చంపడానికి ఉసిగొల్పుతున్నా నిరుద్యోగుల్ని అని చెప్పి నా మీద కేసు పెట్టిండు. మూడు సెక్షన్లు ఒక రియాజు ఆయనే పెట్టిండు.
ఎవరు పెట్టిరు? ఆయన పెట్టినా ఆయన అనుచరులు పెట్టిరా?
మేము పోలీస్ స్టేషన్కి అఫ్జల్గంజ్ పోలీస్ స్టేషన్ పోయేసరికి ఆయన విజిటింగ్ కార్డు ఉంది, పోలీసు వాళ్ళు చెప్తున్నారు ఒక సెక్షన్ ఏమో ఏడు సంవత్సరాలు, ఒక సెక్షన్ మూడు, ఇంకో ఇంకో సెక్షన్ మూడు సంవత్సరాలు. మరి నేను అడుగుతున్నా, ఇప్పుడు నిరుద్యోగులం మనుషుల్ని చంపేటోళ్ళం అయితే మరి చంపేటోళ్ళ జోలికి మీరు వచ్చేందుకు ప్రచారం చేయించుకున్నారు కాంగ్రెస్ వాళ్ళు? నిరుద్యోగులు అత్యాకారుల లెక్క కనిపిస్తే, గుండెల లెక్క కనిపిస్తే, రౌడీల లెక్క కనిపిస్తే నేను నోటిఫికేషన్లు ఇయ్యి అన్నందుకు వీపు పలుకుద్ది అన్నందుకు నువ్వు పెట్టినావు. మరి మీరు ఎన్నిసార్లు అనలేదు? మీరు రేవంత్ రెడ్డి తొండలు కూడా కొడుతున్నాడు, ఒక్కొక్కరిని పంచలు కూడా కొట్టాలన్నాడు. కాంగ్రెస్ బీఆర్ఎస్ అని ఎవరిని ఇళ్ళకి రానివద్దన్నారు, కాళ్ళు ఇరగ్గొట్టమన్నాడు, ఎన్నెన్నో మాటలు మాట్లాడిర్రు. ఆ రోజు మాతోటి మాట్లాడిచ్చారు. మరి ఆ రోజు మరి కేసులు అయితే ఇది పద్ధతి కాదని తెలుదా? ఇంకొకటి లేస్తే రాజ్యాంగాన్ని కాపాడుతామని చెప్తారు. ఇవాళ కూడా ఆయన మాట్లాడుతూ రేవంత్ రెడ్డి గారు ముప్పై ఏడు నిమిషాల ముప్పై సెకండ్ల ఆయన ఉపన్యాసంలో ఏం మాట్లాడిందంటే, మన ఇది ఆయన ఒక మాట అన్నాడు. ఎక్కడ దాన్ని మాట్లాడుతూ భారత సమ్మిట్లో మన వాళ్ళందరినీ కూర్చోబెట్టినాం, దాంట్లో మన అందరం చేసే ప పది దేశాలు పాల్గొన్నాయి, అక్కడి నుంచి మనకు మొత్తం కూడా పెట్టుబడులు వచ్చేటట్టు చేసినాం. అక్కడ మేము ఏం చేసినాం అంటే భారత సమ్మిట్లో అంబేద్కర్ యొక్క ఆలోచన, అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని పూర్తిగా అమలు చేస్తున్నాం అన్నాడు. అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారా, రేవంత్ రెడ్డి రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారా, లేకుంటే కాంగ్రెస్ వాళ్ళు ఇప్పుడు అధికారంలోకి వచ్చిన రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారా? నిజంగా అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగాన్ని అమలు చేస్తే janardhan అడిగిన ప్రశ్నకు ఇవాళ janardhan మీద మూడు సెక్షన్లు రియాజ్ గారు పెట్టేయకూడదు. అంబేద్కర్ గారు రాజ్యాంగం అమలు ఉంటాయి. ఇవాళ మరి ఎవరి రాజ్యాంగం ఉంది? ఒక్కొక్కరికి ఒక్కొక్క రాజ్యాంగం ఉందా? కాంగ్రెస్ వాళ్ళకి చెప్పాలి. అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని అన్ని పేజీలు చింపుకొని మీకు నచ్చిన పేజీల్ని అందులో అతికిచ్చి జోబులో పెట్టుకొని తిరుగుతుర్రా అని అడుగుతున్నాం. ఈ కాంగ్రెస్ వాళ్ళు మా మీద కేసులు పెట్టడం పక్కా, పెట్టడం స్టార్ట్ చేసిర్రు. పెట్టుకొని ఎన్ని పెట్టుకుంటారు పెట్టుకొని, ఎట పెట్టుకుంటాడు ఆ కేసు ఎట నిలుస్తుంది? మరి వీళ్ళ మీద చీటింగ్ కేసు పెట్టొద్దా? మరి ప్రియాంక గాంధీ మరి బట్టి మీద ఎన్ని కేసులు పెట్టాలి, ఈయన మీద ఎన్ని కేసులు పెట్టాలి? జాబ్ క్యాలెండర్ అన్నాడు కదా, మరి ఇచ్చిండా? అది పోని మరి ఇది ఇచ్చిండుగా రియాజ్, ఇదే ఇప్పించి బస్సు యాత్ర చేపించిండు కదా. నిరుద్యోగులకు ఎన్ని ఎన్ని లక్షలు బకాయి పడ్డారు కాంగ్రెస్ బీఆర్ఎస్ అని చెప్పింది. మరి అలా కాంగ్రెస్ వచ్చి పదహారు నెలలు అవుతుంది, మరి ఎన్ని ఎన్ని బకాయిలు పడ్డారు? సంవత్సరానికి నాలుగు వేలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పారు. ఎవరు చెప్పారు?
మరి ఇదే ఇదే కాంగ్రెస్కి ఇదే janardhan ఒక
ఇగో ఇగో monthly unemployment allowance four K అన్నాడు.
ఒక ఇదే ఇదే కాంగ్రెస్ పార్టీకి ఇదే నిరుద్యోగ జేఏసీ నాయకుడు గతంలో కాళ్ళు పట్టుకొని ఓట్లు ఎందుకు అడిగిండు? మరి
ఆ రోజు నమ్మినాం. ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులలో కాంగ్రెస్ ఎప్పుడు నిరుద్యోగులను మోసం చేయలేదు, ఉద్యోగులను మోసం చేయలేదు అని చెప్పి నమ్మి ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం పదహారు పే పదిహేడు పేపర్లు లీక్ అయితే ఏది కూడా స్పందించకుండా ఒక మేనిఫెస్టోలో ఉద్యోగ అంశాలు పెట్టలేదు. వీళ్ళు మేనిఫెస్టోలో జాబ్ క్యాలెండర్నే పెట్టారు. ప్రియాంక గాంధీ వచ్చి మాట్లాడారు, రాహుల్ గాంధీ వచ్చి మాట్లాడారు, వీళ్ళు ఇట్లా సంతకాలు పెట్టించి ఇచ్చారు కదా అన్నిటిలలో, ఇట్లా పెద్ద పెద్ద పత్రికలలో. అందుకు నమ్మినాం మేము. లేకుంటే వీళ్ళని కూడా ఇదే ఇంకోసారి మరి ఇప్పుడు స్థానిక సంస్థలు వాళ్ళు ఎందుకు నమ్ముతాం వీళ్ళను? ఈ ఈ లత్కోర పనులు చేసినందుకు నమ్మి చేసినాం. ఏమంటున్నాం మరి వీళ్ళ మీద కేసులు పెట్టొద్దా? ప్రియాంక గాంధీ మీద పెట్టాలి, రాహుల్ గాంధీ మీద పెట్టాలి, ఈ సంతకాలు పెట్టిన వాళ్ళందరి మీద పెడితే మరి ఇప్పుడు వీళ్ళు ఎటుపోతారు? వీళ్ళు ఎటుపోతారు? మరి ఇలా నమ్ముకొని ఓట్లు వేసిన వాళ్ళు ఇవాళ నలుగురు ఆత్మహత్యలు చేసుకున్నారు, వాళ్ళ గతి ఏంది? మరి వీళ్ళ వీళ్ళ సావులకు కారణాలు వీళ్ళు కాదా?
నిరుద్యోగ యువత
సంగీత చనిపోయింది వీళ్ళ వల్ల కాదా? ఆ నగరకల్ల అమ్మాయి చనిపోయింది మొన్న, దానికన్నా ముందు ఒక అమ్మాయి గ్రూప్ ఫోర్లో అవకతవకలు జరిగినప్పుడు అమ్మాయి చనిపోయింది కదా. కాంగ్రెస్ వచ్చినాకనే నాలుగు ఇక్కడ అర్చన అనే అమ్మాయి చనిపోయింది కదా. ఎన్ని హత్యలు జరిగినాయి? మరి ఈ హత్యలకు వీళ్ళు కారణం కాదా? మరి వీళ్ళ మీద ఎవడు కేసులు పెట్టొద్దని ముందే వేస్తున్నారా? అంటే జన
మొత్తానికి మొత్తానికి janardhan అసలు ఏం చేయగలుగుతా అనుకుంటున్నాను నువ్వు? ఇప్పుడు ఈ ఈ విధంగా సూటిగా కాంగ్రెస్ పార్టీని జాబ్ క్యాలెండర్ ఇది నోటిఫికేషన్ లేదని పోరాడుతాను, జియో ట్వంటీ నైన్ పైన కానీ ప్రతి అంశం పైన కూడా ఒక janardhan కొట్లాడుతూ ఉన్నాడు ముందుకొచ్చి. ఇంకా అనేక మంది ఉద్యోగ యువత మాత్రం ఇస్తున్నారు.
ఇగో మరి మరి దీన్ని ఏమనాలో చెప్పు? ఇది ఆలోచించండి అమ్మా నాన్న. బీఆర్ఎస్కు ఓటు ముప్పై లక్షల మంది నిరుద్యోగులను చంపేస్తారా కేసీఆర్కి ఓటేస్తే? మరి ఇవన్నీ వీళ్ళు పెట్టించిన వాళ్ళు కాదా ఆ రోజు?
ఆ రోజు మీతోటి
మా మాతోటి వీళ్ళు పంపించిన వాళ్ళు కాదా? మరి ఇదేంది ఇవాళ టీజీపీఎస్సీ ఈయన మాట్లాడింది టీజీపీఎస్సీ బోర్డు ప్రక్షాళన అని సత్యాగ్రహం అని పెట్టినాం. ఆయన ఇది రియాజ్ ఇన్స్టిట్యూట్లో పెట్టింది కదా, ఈ కరపత్రాలు కొట్టి పెట్టింది కదా, అక్టోబర్ రియాజ్ దగ్గరనే జరిగింది.
ఈ డిజైన్ అంతా రియాజ్ దగ్గర జరిగింది.
ఇంతకుముందు నేను పెట్టింది కూడా రియాజ్ బస్ యాత్రలో యూత్ యూత్ ఛార్జ్ షీట్ అని పెట్టింది, ఛార్జ్ షీటు. మరి ఇది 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 ఎవరు చేపిస్తారు? మరి ఇవాళ ఆయన మాట్లాడుతున్నాడు, ఈ
అంటే ఇవన్నీ మీతోటి చేయించింది కాబట్టి అడిగే సర్వాకులు మీకే ఉన్నాయంట నిరుద్యోగులకి.
మాకేమున్నాయి, మాకున్నాయి. ఇవాళ రే రేవంత్ రెడ్డి ఒకటి అన్నాడు, ఏమన్నాడు? అరవై వేలు ఉద్యోగాలు ఇచ్చినాం, ప్రైవేట్ సెక్టార్లో లక్ష ఉద్యోగాలు ఇచ్చినాం అన్నాడు. ఈ అరవై వేలు ఉద్యోగాలు ఎక్కడిచ్చిండు, ఎట్లా ఇచ్చిండు నోటిఫికేషన్ అడుగుతున్నాం. దానికి ఉన్నటువంటి నోటిఫికేషన్ కూడా చూడాలి. వీళ్ళంతా బట్టబాజుగాళ్ళంటే ఇక చూడండి, ఇక్కడ మనకు బీఆర్ ఇది నోటిఫికేషన్ ఉంది, బీఆర్ స్టేట్ది, బీద దేశం. ఇది చూడండి బీఆర్ది, అలా వేకెన్సీస్ ఎన్ని ఉంటాయో చూడండి నోటిఫికేషన్లో. మీరు వెనక్కి కూడా తిప్పండి, వాళ్ళ నోటిఫికేషన్లు అన్నీ ఉంటాయి. నోటిఫికేషన్ నోటిఫికేషన్ ఉన్న వేకెన్సీస్ ఉంటాయి. ఇది నోటిఫికేషన్ ఉన్న ఖాళీలు, నెంబర్ ఆఫ్ వేకెన్సీస్. ఇది బీఆర్ది.
ఇయర్ వైజ్
మీకు ఏదైనా చూడండి, ఇగో ఇది తమిళనాడుది, నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ ఉంటాయి. ఇది చూడండి, ఇది మరి కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చినటువంటి ఇది మేనిఫెస్టోలు ఎందుకు పెట్టారు మరి? ఇది మేనిఫెస్టోలో పెట్టింది, అభయహస్తం మేనిఫెస్టోలో. ఇగో కాంగ్రెస్ మేనిఫెస్టో, ఇది జాబ్ క్యాలెండర్. ఇల్లే వేకెన్సీస్ ఉన్నాయి ఎక్కడన్నా? ఎక్కడ వేకెన్సీ ఎక్కడ లేవు.
వేకెన్సీస్ కనపడతలేదు.
మరి అందుకని మేమేమన్నాం తెలుసా, ఏం లేవు ఖాళీ.
మరి క్యాలెండర్లు ఏమున్నాయి మరి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన
ఇక అందుకనే అన్నాం మేమేమన్నామంటే వచ్చిందే ఇక ఇప్పుడు ఉప ఎన్నికలకు ఇప్పుడు స్థానిక సంస్థలు వస్తాయి కదా, స్థానిక సంస్థలు ఇప్పుడు ఉప ఎన్నికలు వస్తాయి కదా, ఇట్లా మేనిఫె జాబ్ క్యాలెండర్ అని చెప్పి ఇట్లా ఖాళీ పేజీ లేరి మాకు నచ్చిన డేటు మాకు నచ్చిన నోటిఫికేషన్ అని మేమే రాసుకుంటాం.
అంటే డేట్లు ఏమున్నాయంటారా?
ఆ రోజు పోయి ఎగ్జామ్ రాసి వస్తాం. ఇది ఇట్లా.
ఏది ఇప్పుడు రేవంత్ రెడ్డి మీకు పంపించింది ఏంది?
ఇక రేవంత్ రెడ్డికి ఫస్ట్ ఇచ్చిన క్యాలెండర్ని ఇంప్లిమెంట్ చేయలేదు, రెండోది లేదు, మూడోది కూడా ఇదే కదా ఖాళీ. ఇట్లా ఖాళీ పేజీలతో ఇవ్వండి కాంగ్రెస్.
ఇది ఇది తెలంగాణ రాష్ట్ర ప్రజలంతా చూడాలి. Congress party job calendar Janardhan నిరుద్యోగ జేఏసీ నాయకుడు janardhan చేతిలో ఉంది.
నేను రిలీజ్ చేస్తున్నా
ఆయనే స్వయంగా రిలీజ్ చేసిండు. మరి ఈయనకు ఎవరు పంపించారు? మరి రేవంత్ రెడ్డి పంపించిండా, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పంపించారు?
ఇక అన్న అంతే. ఇక మనమే రిలీజ్ చేసుకో, మేమే రిలీజ్ చేసుకున్నాం మా జాబ్ క్యాలెండర్.
మొత్తానికైతే ఈ జాబ్ క్యాలెండర్లు ఏముందనేది చూసుకోవచ్చు. ఎందుకంటే మొత్తానికి క్లియర్గా ఈ నాలుగు పేజీలు అయితే ఉన్నది. ముందు డిజైన్ చూసుకోవచ్చు, కవర్ చూసిన తర్వాత మరి ఒకసారి చూసుకోవచ్చు. నాలుగు పేజీలతో జాబ్ క్యాలెండర్ అయితే janardhan చేతిలో ఉంది. మరి ఈ janardhan ఏమంటుండంటే ఎవరికి నచ్చినటువంటి దాన్ని ఈ ఈ క్యాలెండర్లో రాసుకోవచ్చు అని చెప్తా ఉండు. మరి అంటే మీకు కాంగ్రెస్ పార్టీ పైన నమ్మకం లేకనే ఇట్లాంటివన్నీ పెట్టుకొని తిరుగుతూ ఉన్నారా మీరు? ఈయన
నమ్మకం ఏంది, వాళ్ళు పని చేస్తే కదా, పని చేస్తే నమ్మకం అనేది ఉంటుంది. వాళ్ళు ఏం చేయకుంటే ఇవాళ ఒక ఇవాళ అని అన్నాడు. టీజీపీఎస్సీని ప్రక్షాళన చేసినాం మేము వచ్చినాక అన్నాడు.
అన్నాక మరి ఆ రోజు మాకు ప్రక్షాళన టీజీపీఎస్సీ ప్రక్షాళన అని మాతోటి ఇవన్నీ పంపించారు కదా. ఇది అక్టోబర్ తొమ్మిదో తారీఖు నాడు మనకు ఎలక్షన్ మేనిఫెస్టో అది ఎలక్షన్ కమిషన్ ఇచ్చింది, డేట్ ఇచ్చింది, ఇది మనకు నోటిఫికేషన్ పదో తారీఖు మేము అనుకున్నాం. అప్పుడు టీజీపీఎస్సీ ప్రక్షాళన గురించి అన్నిటి గురించి ఆ రోజు మేము తిరిగి చేసినటువంటి ఇవన్నీ ఆ ప్రక్షాళన చేయాలని అన్నాం. మరి టీజీపీఎస్సీ ప్రక్షాళన అన్నాడు. ఇగో చూడు మూడు
ఇప్పుడు ఒక ఒక రాజకీయ పార్టీ కానీ ఇప్పుడు ఏ ఏదైతే ప్రోగ్రామ్స్ మీరు గతంలో చేసిరో ఇప్పుడు ఏ రాజకీయ పార్టీ చేయాలన్నా ఇవాళ లక్షలు కోట్ల రూపాయల వ్యవహారంతో చెందినటువంటి అంశం. ఇవాళ రాజకీయ పార్టీ తలుచుకుంటే ఒక లక్ష మందిని నింపగలుగుతారు. ఒక నిరుద్యోగులుగా మీరు ఏం చేయగలుగుతారు? అసలు ఒక నిరుద్యోగ యువత అంతా మీకు మద్దతు తెలుపుతుందని మీరు అనుకుంటా ఉన్నారా?
మాకు మాకు మద్దతు ఉందండి. నేను ఏం అడుగుతున్నా అంటే ప్రక్షాళన అన్నాడు కదా టీజీపీఎస్సీ ప్రక్షాళన. ఇగో ఇది కేరళ లెక్క ప్రక్షాళన చేయమన్నాం. కేరళలో చూడండి పదహారు వందల పైచీలుకుంటారు స్టాఫ్. మరి ఆ రోజు టీజీపీఎస్సీలో కోవర్టులు అని వచ్చింది. మరి ఇవాళ ప్రక్షాళన ఏం చేసిండు టీజీపీఎస్సీకి వచ్చినాక చైర్మన్ మార్చిండు అంతే కదా. ఇద్దరు చైర్మన్లు మారిర్రు, ముఖ్యమంత్రులు మారిర్రు. టీజీపీఎస్సీ ప్రక్షాళన జరిగిందా? మరి టీజీపీఎస్సీలో వాళ్ళు నేసిండు, ఎంతమంది నేసిర్రు? ఆ రోజు ఇగో నేను ఇగో కొలువుల ప్రసాదం ఇది ఎంతమంది ఉన్నారు టీజీపీఎస్సీలో చూడండి. ఆ రోజు ఇచ్చింది వీళ్ళంతా ఎలక్షన్ ముందు వచ్చిన ఇవన్నీ దాచిపెట్టినాం. ఇగో టీజీపీఎస్సీకి మేము ప్రతిజ్ఞ ఎన్నికలప్పుడు మీకు ఇది నేనే ప్రతిజ్ఞ చేయించింది ఎన్నికలప్పుడు. ఇది ప్రతిజ్ఞలు ఎక్కడ పోతే అక్కడ నిరుద్యోగులతోటి ప్రతిజ్ఞలు చేయించినాం ఆ రోజు.
నిరుద్యోగులతోటి
ఇవన్నీ నిరుద్యోగుల డిమాండ్ ఇవన్నీ ఇచ్చినాం ఆ రోజు. ఈ ఈయన ప్రక్షాళన ఎక్కడ ప్రక్షాళన చేసింది చెప్పాలి. రేవంత్ రెడ్డి ప్రక్షాళన ఏడ జరిగింది, ఏం ప్రక్షాళన జరిగింది? గ్రూప్ వన్ ఒక వంద క్వశ్చన్లు మా పెట్టలేకపోవడం అదే ప్రక్షాళన. గ్రూప్ టూలో తప్పులు రావడం అదే ప్రక్షాళన. గ్రూప్ టూలో నూట ముప్పై ఆరు పోస్టులు ఎస్సీ లేకుండా నూట పద్దెనిమిది మందికి వన్ ఇస్ట్ వన్ ఉంచడం అదే ప్రక్షాళన. లేకుండా గ్రూప్ వన్లో ట్వంటీ నైన్ జీవోని తీసుకొచ్చి S C S T B C minority E W S కడుపు కొట్టడం అదే ప్రక్షాళన. నీకు గ్రూప్ వన్లో one is to one certificate verification లేకుండా వన్ ఇస్ట్ వన్ ఇవ్వడం అదే ప్రక్షాళన. ఇవాళ సివిల్ ఎస్ఐలు కలెక్టర్ల భార్యలు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్లు తెచ్చుకొని ఇవాళ గ్రూప్ వన్లో ఉద్యోగాలు కొట్టుకోవడం ఈ ప్రక్షాళన. ఇదేనా ప్రక్షాళన? టీజీపీఎస్సీ ప్రక్షాళన అంటే ఏంది ప్రక్షాళన? పై నుంచి కిందికి చేయాలి, దాంట్లో ఉన్న స్టాఫ్ను మొత్తాన్ని మార్చేయాలి. ఈ యొక్క పక్కనున్న కేరళలో లెక్క జాబ్ క్యాలెండర్ను యూపీఎస్సీ లెక్కను తెలంగాణ రాగానే ఒకటే ఎక్కి ఎక్కిన ఉరికిన ఎక్కడికి వెళ్ళిండి ఈయన? ఢిల్లీకి వెళ్ళిండు, ఢిల్లీకి వెళ్ళి యూపీఎస్సీకి వెళ్ళి యూపీఎస్సీ లెక్క ప్రక్షాళనని రెండు ఫోటోలు దిగిండు, వచ్చిండు, పొరగాలను ఉదర వచ్చిండు. మరి యూపీఎస్సీ లెక్క ప్రక్షాళన ఏడున్నది? ఎవడు మారిండు? ఎంతమంది మారిర్రు? ఇదేనా ప్రక్షాళన అంటే?
ఇప్పుడు గత గతంలో కూడా చాలా మంది నిరుద్యోగ నాయకులు ఎవరైతే ఉన్నారో గతంలో కూడా పోరాటం చేసారు. ఇప్పుడు చాలా వరకు కూడా కొంతమంది సైలెంట్గా ఉన్నారు. మరి ఇప్పుడు జనార్దన్కి ఏం అవసరం వచ్చిందని ఇలా పదే పదే నిరుద్యోగుల సమస్యలను తీసుకొచ్చి ప్రజల ముందు ఉంచుతా ఉన్నాడు. నిరుద్యోగం నిత్యం చర్చల్లో అంటే కాంగ్రెస్ పార్టీని నిత్యం ప్రశ్నిస్తున్నటువంటి వ్యక్తులలో janardhan ఎందుకు ముందుకుంటాడు? అంటే మీ వెనక ఎవరైనా ఉన్నారా?
మా వెనక
ఏదైనా క్లియర్గా అడుగుతా ఉన్నా, ఏదైతే గతంలో గత ముఖ్యమంత్రి కేసీఆర్ మీ వెనక ఏమైనా ఉన్నాడా, janardhan వెనక ఉండి నడిపిస్తా ఉన్నాడా?
ఏదైనా చెప్తా అంటే అది ఏ ఉద్యమం తీసుకోండి, ఇవాళ ఒకళ్ళు బలంగా ఉంటే దాని వెనక ఇంకొక అక్కడక్కడ వేరే వాళ్ళు అందరూ చేస్తూనే ఉంటారు. అది పొరపచ్చాలు లేకుండా కాపాడుకోవడం ఉద్యమం లక్ష్యం. ఇప్పుడు మందకృష్ణ మాదిగ ఉద్యమం తీసుకోరు, మందకృష్ణ అక్కడ బలమైన నాయకుడుగా. మాలమహానాడు తీసుకుంటే రెండు వేల ఐదు వరకు ఒక బలమైన నాయకుడు ఎవరు ఉన్నారు? పివి రావు గారు ఉన్నారు. దాని తర్వాత ఇప్పుడు కేసీఆర్ తెలంగాణ ఉద్యమం చూసుకోరు, కేసీఆర్ ఉన్నాడు కదా. ఇప్పుడు మాకేందంటే ఇప్పుడు యూనివర్సిటీలన్నీ నాశనం పట్టించారు వీళ్ళు, ఆగమైపోయింది. అశోక్ నగర్లో ఉద్యమాలు జరుగుతున్నాయి. అశోక్ నగర్లో మేము ఉన్నాం, మాకు విషయ అవగాహన ఉంది, పరిజ్ఞానం ఉంది, అన్నీ ఉన్నాయి. కాంగ్రెస్ను ఆ రోజు గెలిపించడానికి తిరిగినాం కాబట్టి ఇక్కడ నుంచి కేంద్రంగా నడుస్తుంది. ఆ కేంద్రంగా ఉండేటటువంటి వల్ల నేనున్నా. ఎందుకున్నా? ఇప్పుడు ఉద్యోగాలకు వచ్చిన వాళ్ళు మేము అకాడమిక్ కాదు, కేసులు పెడతారు, నా మీద ఇట్లా పెట్టిర్రు. రేపు డిపార్ట్మెంట్ ఉంటారు, డిపార్ట్మెంట్ వానికి ఒక కేసు అయితే వానికి కన్విక్షన్ కాకముందు ఎఫ్ఐఆర్ అయితే ఉద్యోగం లేదంటాడు. వాడు కొట్లాడి ఎస్ఐ తెచ్చుకుంటాడు, ఆయనకి చిన్నగా మొన్న ఓడో కూడా కేసు పెడతాడు. ఈమె డ్రంక్ అండ్ డ్రైవ్ ఉన్నా కానీ ఉద్యోగం వేయట్లేరండి. ఇలాంటి వాడికి ఎవడు భయపడతాడు? వెనక పిల్లగాళ్ళు ఉన్నారు, ఇక తెగిడిచి ముందుకు వచ్చినాం, తెగబడ్డానికి తెడ్డేలింగం అనుకున్నాం, సావో బతుకో అనుకున్నాం, నేను నిన్ను గెలిపేయడానికి పోరగాళ్ళని ఆగం చేసినాం, కాంగ్రెస్కు ఓటేపించినాం, ఇవాళ వాళ్ళు అడుగుతున్నాడు. ఎవడో ఒకడు ముందుకు పడాలి, ఆ ఉద్దేశంతో ముందుకు పడుతున్నాం. నా వెనకలేంది నిన్న ఈడ జరిగిన దానికి మూత్రాలు పెట్టిన దానికి అందరం కలిసి వచ్చిన లాస్ట్ మూమెంట్లో అంతమంది వచ్చిర్రు. మరి నేను టీజీపీఎస్సీ ముట్టడికి ఆ రోజు ఇరవై వేల మంది వచ్చిర్రు. నువ్వు మెట్రోనే ఆఫ్ చేసుకున్నావు కదా, నువ్వు టీజీపీఎస్సీ ముట్టడి రోజు మిడతల దండు లెక్క వచ్చారు కదా. వాళ్ళు లాస్ట్కి ఏడింటికి కూడా నీకు ఆడ ఇప్పుడు హాస్పిటల్ కడుతున్నటువంటి దాంట్లో రెండు రెండు వేల మంది ఉన్నాం కదా ఏడింటి వరకు కూడా మన గోషామహల్ స్టేడియంలో. హైదరాబాద్లో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ అన్నిటిలలో, బొల్లారంలో, గోషమాల్లో, తర్వాత అఫ్జల్గంజ్ అన్ని పోలీస్ స్టేషన్లలో మినిమం వందల మందిని అరెస్ట్ చేసినావు కదా. ఇక్కడ ట్వంటీ నైన్ జీవో ఉద్యమం జరిగినప్పుడు ఆడపిల్లలు కూడా వచ్చి తన్నులు తిన్నారు కదా. నువ్వు ఆడపిల్లల చున్నీలలో చేతులు పెట్టి ఆడపిల్లల్ని ఇష్టం వచ్చినట్టు ఎత్తుకొని పోయి ఆడపిల్లలను కూడా చూడకుండా వెనకంగా ముంగటంగా పట్టుకొని వాళ్ళను లా లాఠీలు కొడుతూ వాళ్ళని వెహికల్ ఎక్కించినప్పుడు కూడా ఆడపిల్లలు కూడా భయపడకుండా వచ్చారు కదా. ఒక janardhan ఎందుకుంటాడు? ఎప్పుడు మేము ఏంటంటే ఒక నిత్యంగా దీన్ని ముందుకు తీసుకుపోతున్నాం, అంతేగాని అందరి సమస్య ఖచ్చితంగా వస్తారు. మేము చెప్తున్నా ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నకు అతి త్వరలోనే హైదరాబాద్లో ఇరవై వేల మంది నిరుద్యోగులతో హైదరాబాద్లో నిరుద్యోగ కవాతు నిర్వహిస్తాం, నిరుద్యోగుల పెద్ద సభ నిర్వహిస్తాం. ఏ రాజకీయ పార్టీ కూడా కాంగ్రెస్ వచ్చినాక నిర్వహించిన నిర్వహించని విధంగా ఒక పెద్ద నిరుద్యోగ బహిరంగ సభ నిర్వహించి తీరుతాం.
ఇస్తారంటారా పర్మిషన్ మీకు ఒక నిరుద్యోగ యువతకి? ఇప్పుడు ఇవాళ రేపు ధర్నా చేస్తాం, ఏదైనా సవాలు పెట్టుకుంటామంటే ఇప్పుడు మేము ఎటువంటి లా అండ్ ఆర్డర్ ఇష్యూ వస్తుంది కాబట్టి మేము మీరు ఎటువంటి ఒక పది మంది కంటే ఎక్కువ ఉండకూడదు, అక్కడ ఐదుగురు కంటే ఎక్కువ ఉండదు, ముగ్గురు కంటే ఎక్కువ ఉండదు అని అనేకమైనటువంటి నోటీసులు వాళ్ళకి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో ఇరవై వేల మంది నిరుద్యోగుల్ని ఏకం చేసి మీరు కవాతు నిర్వహించి హైదరాబాద్లో సభ పెడతా అంటున్నారు. మరి కవాతుకి పర్మిషన్ ఇస్తారంటారా? అసలు అనుమతులు ఉంటాయా?
మీ మేము ఈ కవాతు ఎట్లా నిర్వహిస్తాం తెలుసా?
ఒక చేతిలో రాజ్యాంగాన్ని పట్టుకుంటాం, ఒక చేతిలో మా జాబ్ క్యాలెండర్ నష్టపోయినటువంటి మీరు ఇచ్చిన హామీలు నష్టపోయినవి పట్టుకుంటాం. రాజ్యాంగానికి లోబడి, శాంతికి లోబడి మా వాక్ స్వతంత్రాన్ని ఉపయోగించుకొని చేస్తాం. మీరు మధ్యలో పిక్ పాకెటర్లను వదిలినా, నీవు హైదరాబాదు స్టేషన్లలో ఉన్నటువంటి జోబు దొంగలను వదిలినా, జైళ్ళల్లో ఉన్నటువంటి చిల్లర మల్లర దొంగగాళ్ళను మా దాంట్లోకి వదిలి మేము చిల్లర మల్లర పనులు చేస్తున్నామని, షాపులు పలగొడుతున్నామని, లూటీలు చేస్తున్నామని, హైదరాబాద్లో అశాంతిని సృష్టిస్తున్నామని నువ్వు ఎన్ని కుయుక్తులు పని ఎన్ని చేసినా కానీ మేము కవ్వింపు చర్యలకు పాల్పడము.
అంటే వాళ్ళే మీ దాంట్లో ఇటువంటి ఏం చేస్తారని.
హండ్రెడ్ ఆ రోజు బండి సంజయ్ గారు వచ్చిండ్రు, తోలిర్రండి, తోలిర్రు, ఒక్కొక్కరిని ఫోన్లు ఎత్తుకపోవాలి ఇవ్వాలని చేసిర్రు. మాకు ఇంటెలిజెన్స్ వాళ్ళు చెప్పిర్రు, మేము ఆర్గనైజ్ చేసేటోళ్ళకు అరే నాయన ఏదన్నా అవుతుందని చెప్పిర్రు. ఇలాంటివి అది ఖచ్చితంగా చేస్తారు. తెలంగాణ ఉద్యమం జరిగేటప్పుడు చూడలేదా, దీంట్లోకి సంఘ విద్రోహక శక్తులు వస్తున్నాయి అనేది అది ఇదని అంటారు, ఖచ్చితంగా అంటారు. మేము వాళ్ళకి పాసులు ఇస్తాం, వెరిఫై చేసుకుంటాం, అన్నీ చేసుకుంటాం. ఇలాంటివి చేస్తారు. చేసినా కానీ మేము దేనికి భయపడం. మేము వీళ్ళు పర్మిషన్ ఇవ్వకుండా హైకోర్టు నుంచి తెచ్చుకుంటాం, పర్మిషన్ తెచ్చుకొని నిర్వహించుకుంటాం.
మొత్తానికి నిరుద్యోగ జేఏసీ నాయకుడు janardhan ఏం చెప్పాలనుకుంటు నిరుద్యోగ యువతకి? మీరు ఇప్పటికే వాళ్ళు జాబ్ క్యాలెండర్ లేదని చెప్పి ఇప్పటికే ఇవన్నీ చూస్తూ ఉంటే నిరుద్యోగ యువత అంతా కూడా ఒక నిరుత్సాహంతో ఉన్నటువంటి పరిస్థితి మాత్రం క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఈ నేపథ్యంలో ఫైనల్గా ఇప్పుడున్నటువంటి నేపథ్యంలో janardhan క్లియర్గా నిరుద్యోగులకు ఏం చెప్పాలనుకుంటే ఇప్పుడు?
ఇలా ఇవాళ అందరు కూడా చాలా ఆశలతోటి ఎదురు చూసారు. June two June two June two formation day Revanth Reddy ఏం మాట్లాడతారు అనుకున్నారు అని ఎదురు చూసారు. ఇవాళ ఆయన మాట్లాడిన ముప్పై ఏడు నిమిషాల ముప్పై సెకండ్లలో ఆయన మాట్లాడింది ఫస్ట్ మహిళల గురించి, తర్వాత రైతుల గురించి, తర్వాత యువత గురించి, పెట్టుబడుల గురించి, శాంతి భద్రతల గురించి, తర్వాత సన్మాన కార్యక్రమాలు చేసిండు కవులకు, కళాకారులకు. ఇది ఆయన జరి ఈయన స్పీచ్లో ఉన్నటువంటి సైడ్ హెడ్స్. ఇవాళ ఆయన నిరుద్యోగుల గురించి అరవై వేల ఉద్యోగాలు ఇచ్చిన ప్రభుత్వ ఉద్యోగాలు అన్నాడు. ప్ర ప్రైవేట్ రంగంలో అరవై లక్ష ఉద్యోగాలు ఇచ్చినారు. ప్రైవేటు సెక్టార్లో ఇక్కడ స్థానిక రిజర్వేషన్ ఇంప్లిమెంటేషన్ గురించి మాట్లాడలేదు. గవర్నమెంట్లో ఉద్యోగాలు రాని వాళ్ళకి ఏ విధంగా ఉద్యోగ కల్పన చేస్తామనేటటువంటిది ఒక రోడ్ మ్యాప్ లేదు, ఏది లేదు. అసలు నిరుద్యోగ అంశం అనేటటువంటిది ఎన్నికలప్పుడు ప్రతి పార్టీకి కూడా ఒక మేనిఫెస్టో అంశము, ఓట్లు దండు పెట్టి వీళ్ళని గద్దెనెక్కిచ్చే అంశంగానే మారుతుంది. కానీ ఎవరు కూడా చిత్తశుద్ధితో చేయట్లేదు. తెలంగాణ ఉద్యమానికి ట్యాగ్ లైన్ అయినటువంటి నీళ్లు, నిధులు, నియామకాలు రాలేదు. మన నిధులు మనకే వచ్చినాయి. నిధులు సరిపోకుంటే ఇంకా అప్పులు తెచ్చిపెట్టిర్రు. కానీ నీళ్లు కూడా మనకే వచ్చినాయి. ఆ తెచ్చినటువంటి అప్పులతోటి అన్నిటితోటి నీళ్లు, నిధులు మనకున్నాయి. కానీ నియామకాలు అనేటటువంటి జరగట్లేదు. ఖాళీ కుర్చీలే ఉన్నాయి. ఈ నియామకాల గురించి ఎవరికి ఒక రోడ్ మ్యాప్ లేదు. కాబట్టి నిరుద్యోగులం అనేటటువంటిది దీన్ని ఉద్యమిస్తాం, మేము చేసుకుంటాం. అవసరమైతే స్థానిక సంస్థలలో ఏ ఊర్లలో ఎవడు క్యాలిబర్ ఉన్నాడో, ఎవనికి రాజకీయ పలుకుబడో అంతో ఇంతో ఆర్థిక స్తోమత ఉన్నదో వాడిని నిలబెట్టుకుంటాం, మేమే గెలుస్తాం. ఈ కాంగ్రెస్కి అనేటటువంటి ముచ్చెమటలు చూపిస్తాం వాళ్ళు అనుకుంటున్నారు. ఈ నిరుద్యోగిత అంశం అనేటటువంటిది స్థానిక మనకు జనరల్ ఎలక్షన్స్ ఉంటాయి. జనరల్ ఎలక్షన్స్ అప్పుడు వీళ్ళ ఎఫెక్ట్ బాగా పనిచేస్తుంది. స్థానిక సంస్థల ఎలక్షన్స్ అప్పుడు వీళ్ళది ఏముండదు, ఎవడు గెలిచినా వచ్చి మా పార్టీలోనే ఉంటాడు, ఎందుకంటే నిధులు మేము ఇవ్వాలి కాబట్టి అని అని ఇలాంటి ఏముండదు అనుకుంటున్నారు. మేము చెప్తున్నాం ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎన్నికలలోనే బస్సు యాత్రలు చేసి జనరల్ ఎలక్షన్లో నిరుద్యోగుల ఎఫెక్ట్ ఎట్టుందో అటు చూపిస్తాం. కాంగ్రెస్కు స్థానిక సంస్థలలో తీరని ఒక దెబ్బను మేము కొట్టి చూపిస్తాం. హైదరాబాద్లో ఇరవై వేల మందితోటి నిరుద్యోగ కవాతు కానీ నిరుద్యోగ గర్జనను కానీ చేసి నిరూపించి తీరుతాం. ప్రతి ఒక్కరు నిరుద్యోగ సమస్యలపైన కొట్లాడుతున్నటువంటి నిరుద్యోగ మిత్రులను, మాకున్న సహకరించేటటువంటి సాంఘిక ఉద్యమకారులను, ప్రతి ఒక్కరిని, అన్ని ప్రతిపక్ష పార్టీలను, అన్ని ఉద్యమ పార్టీలను, అన్ని ఉద్యమకారులను, లెఫ్ట్ పార్టీలను, రైట్ పార్టీలను అన్నిటిని కలుపుకొస్తాం, అన్నిటిని కలుపుకొని దీన్ని నిర్వహిస్తామని చెప్తున్నాం.
ఇది మొత్తానికి ఏదైతే తెలంగాణ రాష్ట్రం వచ్చి క్లియర్గా ప్రతి ఒక్కరు కూడా ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నటువంటి సందర్భంలో నిరుద్యోగ జేఏసీ నాయకుడు janardhan మాత్రం స్పష్టంగా చెప్తా ఉన్నాడు, మా పోరాటం నియామకాలు వచ్చే వరకు ఏదైతే నీళ్లు నిధులు నియామకాలు అని చెప్పిరో నీళ్లు నిధులు మాత్రం ఎక్కడికక్కడ ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులకి కానీ వాళ్ళకి చెందుతా ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు నియామకాల గురించి మాత్రం బరాబర్ కొట్లాడాల్సినటువంటి బాధ్యత, భవిష్యత్ తరాలకు అందించాల్సినటువంటి బాధ్యత మా పైన ఉంది అని చెప్పి క్లియర్గా చెప్తూ నిరుద్యోగ జేఏసీ నాయకుడు క్లియర్గా ఒకటే చెప్తా ఉన్నాడు. ఆయనే ఏదైతే నియామకాలన్నీ కూడా వచ్చే వరకు కూడా నిరుద్యోగులంతా కలిసికట్టుగా ఉండి కొట్లాడతామని కూడా చెప్తా ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ కాంగ్రెస్ పార్టీకి మాత్రం రానున్నటువంటి స్థానిక ఎన్నికల్లో మాత్రం ఈ నిరుద్యోగ యువతే బుద్ధి చెప్తుందని కూడా స్పష్టంగా, అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పర్యటిస్తామని కూడా స్పష్టంగా చెప్తున్నారు. అదేవిధంగా ఇరవై వేల మందితోటి అతి త్వరలో కవాతును నిర్వహిస్తామని కూడా చెప్తా ఉన్నారు. మరి చూడాలి ఏ విధంగా నిరుద్యోగ యువత ఏ విధంగా చూస్తున్నారు. మరి ఏదైతే సూటిగా ప్రశ్నిస్తా ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు ఇతర ఇతర నాయకులు, ఇతర రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు ఏ రకంగా అంటే వాళ్ళు ఏ విధంగా వీళ్ళకి మద్దతు తెలియజేస్తారు అనేటటువంటి అంశాన్ని చూడాల్సినటువంటి అవసరం ఉంది. గతంలో కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ను ప్రశ్నించినప్పుడు కూడా ఇదే నిరుద్యోగ యువత ప్రశ్నించినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీని కూడా ప్రశ్నించడంలో ముందుంటున్నటువంటి నిరుద్యోగ యువతకి మద్దతు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏ విధంగా ఉంటుంది అనేటటువంటి అంశాన్ని చూడాల్సి.